మనం విజయనగరం జిల్లా బూసి వలస దగ్గర ఉన్నాము. మీరు చూడండి ఆ రోడ్డు. ఇదే ఇంకా వెళ్తే మనకి బొబ్బిలి వస్తుంది. దీని తర్వాత మనకి రామచంద్రపురం కూడా వస్తుంది. ఇది బూసి వలస జంక్షన్. ఇలా వెళ్తే లోనికి వెళ్తే మనకి రహదారి కనిపిస్తుంది అండి. మీ దగ్గర చూస్తున్నారు కదా, అది టిఫిన్ సంబంధించింది. ఇక్కడ నుంచి ముందుకెళ్తే మనకి ఇక్కడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కనిపిస్తుంది మనకి.
నేను లోనికి వెళ్ళే కొలిది ఈ రోడ్ చూసారు కదా, ఎంత అశుభ్రతగా ఉందని బాగాన. ఎందుకంటే సైడ్ అంతా పాయకానలా తయారైంది సైడ్ అంతా. అసలు నడడానికి కూడా భయం భయంగా ఉంది, అలా ఉంది పరిస్థితి ఇక్కడ. ఊరు ఏర్పడి 260 సంవత్సరాలు అయిందండి ఏర్పడి, అయినా ఏం డెవలప్మెంట్ లేదండి. ఈ టైంలో చాలా ఊర్లు బాగా డెవలప్మెంట్ అయ్యి మనకు కనిపిస్తాయి, కానీ busiyavalasa ఇప్పుడు డెవలప్మెంట్ అవుతుంది. అయినప్పటికీ ఇంకా శుభ్రత లేదు, కరెక్ట్గా మంచి వాటర్ కూడా దొరకదు, వైద్య సదుపాయాలు లేవు. దగ్గర దగ్గర జనాభా కూడా ఒక 2000 జనాభా ఉంటారండి, అంతేనండి. ఈ బూసి వలసలో 1 కిలోమీటర్ దూరం కూడా లేదండి ఊరు డెవలప్మెంట్ చేయడానికి. మొత్తం అంత చిన్న ఊరు బాగాన. చూడండి ఎలా కనిపిస్తుందో. అంటే ఇది బొబ్బిలి యుద్ధం నాటి కాలంలో ఊరండి ఇది. బొబ్బిలి యుద్ధం నాటి రోజుల్లోనూ బుస్సి దొర ఇక్కడ స్థావరం ఏర్పరచుకున్నారు బొబ్బిలి యుద్ధం టైంలో. అందువల్ల ఈ గ్రామాన్ని బుస్సి గ్రామం అనేవారు, తర్వాత బూసి వలస అనేవారు. ఇప్పుడు బూసి వలసగా పేరు మార్చుకుని ఇప్పుడు మనం చూస్తున్నామండి. ఈ చరిత్రలో మనం ఈ బూసి వలసను చూడటం ఒక ఆనందంగా ఉంది. ఇప్పుడు చూసారు కదా ఎంత వరస్ట్గా ఉంది చూసారు బూసి వలస. ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అవుతుంది, చూద్దాం త్వరలో ఎలా ఉంటుందో.